సుందరయ్య లక్ష్మమ్మ దంపతులకు వివాహం జరిగిన చాలా కాలానికి నాగార్జున పుడతాడు. తనని ఎంతో గారాభంగా పెంచుతారు. నాగార్జున తన ఆఫీస్లోనే ఒక అమ్మాయిని ప్రేమించడంతో కొడుకు ఇష్టాన్ని కాదనలేక పెళ్లి జరిపిస్తారు. కొత్త కోడలు స్వప్న ఇష్టాలు, అభిరుచులు అన్నీ ఈ తరానివి. మారుతున్న తరాన్ని బట్టి లక్ష్మమ్మ తన అలవాట్లను మార్చుకోవడానికి ఇష్టపడలేదు. అంతేకాకుండా ఈ కాలం పద్ధతులను ఇష్టపడేది కాదు. లక్ష్మమ్మ తెల్లవారే లేచి తలంటుకొని పూజ చేసుకుని వంటగది శుభ్రం చేసుకుని పులిహోర తయారు చేస్తుంది. స్వప్న కూడా నాగార్జునతో పాటు ఆఫీస్కి వెళ్ళడానికి తయారవుతుంది.
అమ్మా స్వప్న, పులిహోర చేశాను. నేను చేసే పులిహోరంటే వీడికి చాలా ఇష్టం. కడుపు నిండా తిని వెళ్ళండి, మళ్ళీ మధ్యాహ్నం ఎప్పుడో భోజనం చేస్తారు.
అయ్యో అత్తయ్య గారు, నేను రైస్ తినను, పర్వాలేదు, నేను శాండ్విచ్ చేసుకుంటాను. కోడలు అలా అనేసరికే లక్ష్మమ్మ మొహం కాస్త చిన్నబుచ్చుకుంటుంది. అది గమనించిన నాగార్జున,
అమ్మ పులిహోర చాలా బాగా చేస్తుంది, పోనీ కాస్త ట్రై చేయొచ్చు కదా.
ఉదయాన్నే అంత హెవీగా తినడం కంటే నాకు కాస్త లైట్గా తినడమే ఇష్టం, ఏం అనుకోవద్దత్తయ్యా. లక్ష్మమ్మ కాస్త బాధపడినా కోడలితో నవ్వుతూ మాట్లాడుతుంది. రాత్రి ఏడింటికి వాళ్ళు ఆఫీస్ నుండి ఇంటికి తిరిగి వస్తారు. లక్ష్మమ్మ కొడుకుకి వేడివేడిగా అన్నం వండి పెట్టాలని వంటగదిలో కూర, రసం, అన్నం వండుతుంది. ఇంతలో స్వప్న ఫ్రిడ్జ్లో నుండి కూరగాయలు తీసి కట్ చేస్తూ ఉంటుంది. ఏవండి, నైట్కి సాలెడ్ తిందామా? టేస్టీగా ఇంకా లైట్గా కూడా ఉంటుంది.
ఏమిటి సాలాడా? ఎందుకమ్మా, చక్కగా వేడివేడిగా అన్నం వండి రసం పెట్టాను, పొట్టకి చాలా హాయిగా ఉంటుంది.
వద్దులేండి అత్తయ్య, రాత్రిపూట తక్కువ తింటే మంచిది. సాలెడ్ లాంటివి ఒంటికి మంచిది కదా.
అన్నం కూరకి ఏమైందమ్మా? కాస్త రసం వేసుకొని తింటే బాగా జీర్ణమవుతుంది. మాకు ఇలా తినడమే అలవాటు.
పోన్లే అమ్మా, స్వప్న ఈరోజు సలాడ్ చేసింది కదా, నేను అది తింటాలే, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు వండినవి రేపు తినొచ్చులే.
కోడలి వల్ల కొడుకు అభిరుచులు కూడా మారిపోతున్నాయని మనసులో కాస్త బాధపడినా వాళ్ళు సంతోషంగా ఉండటమే ముఖ్యమనుకుని నవ్వుతూ తలూపుతుంది. లక్ష్మమ్మ ఆచారాలకు సాంప్రదాయాలకు ఎంతో విలువనిస్తుంది. పండుగ దగ్గర పడటంతో ఇంట్లో వస్తువులు, పూజగది, సామాన్లు అన్నీ శుభ్రం చేయాలని అనుకుంటుంది. స్వప్నకి కూడా ఆఫీస్కి సెలవు ఉండటంతో,
స్వప్న, పండగ వస్తుంది కాబట్టి అన్నీ శుభ్రం చేసుకోవాలి. నీ సహాయం కూడా నాకు కావాలి.
వస్తువులన్నీ శుభ్రం చేయాలంటే చాలా సమయం పడుతుంది కదా అత్తయ్య. మళ్ళీ ఆ సామాన్లన్నీ వాడకుండా పైన పెట్టడమే కదా. దీనివల్ల మన సమయం చాలా వృధా అవుతుంది. ఆ సమయంలో మనం ఇంకేదైనా చేసుకోవచ్చు కదా.
అదేమిటమ్మా, ఇవి కూడా ముఖ్యమే కదా. ఎంత కాలం మారినా మన ఆచారాలు పద్ధతులు మర్చిపోకూడదు. మనం ఎంత చదువుకున్నా మన సాంప్రదాయాలను గుర్తుంచుకోవాలి.
లక్ష్మమ్మ మాటలకి స్వప్న కాస్త నొచ్చుకున్నా సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండిపోతుంది. తనకి సమయం ఉన్నప్పుడల్లా లక్ష్మమ్మకి ఇంటి పనుల్లో తనకి చేతనైనంత సాయం చేస్తుంది. పండగకి ఇంట్లో పూజకి అందరినీ పిలుస్తుంది లక్ష్మమ్మ.
అమ్మా స్వప్న, రోజు ఆఫీస్కి ఎలాగో ఆ డ్రెస్సులు అవి వేసుకుంటావు కదా, పండగ పూటైనా కాస్త లక్షణంగా చీర కట్టుకో.
అమ్మో చీర! ఇప్పుడు చీర కట్టుకోవడం చాలా కష్టం. అందరి మధ్యలో తిరగాలంటే డ్రెస్ వేసుకుంటే కంఫర్ట్గా ఉంటుంది అత్తయ్య.
ఏ, చీర కట్టుకుంటే కంఫర్ట్ ఉండదా? మరి మేము చీరలు కట్టుకొని ఇన్ని పనులు చేసుకోవడం లేదా? అలవాటు చేసుకుంటే అదే అలవాటవుతుంది. మా కాలంలో ఇలాంటి పిచ్చి పిచ్చి డ్రెస్సులు అవి లేవు. అసలు మగవాళ్ళు వేసుకునే ప్యాంటులవి ఆడవాళ్ళు వేసుకోవడం ఏంటో.
అది ఫ్యాషన్ అత్తయ్య. అంతేకాదు సౌకర్యంగా కూడా ఉంటుంది. చీర కట్టుకొని అన్ని పనులు చేయలేం కదా. ఇప్పుడు అమ్మాయిలు కేవలం వంట పనుల్లోనే ఉండిపోవడం లేదు కదా. మగవాళ్లతో పాటు సరి సమానంగా అన్ని రంగాల్లో పనిచేస్తున్నారు. అందుకే దానికి తగ్గట్టే వస్త్రధారణ కూడా మారింది.
అవునా? అయినా ఆ పిచ్చి పిచ్చి ఫ్యాషన్లు అవి నాకు నచ్చవు. అందరి సంగతి మనకెందుకు గాని నువ్వు చక్కగా చీర కట్టుకుని రెడీ అవ్వు, వెళ్ళు.
అవును స్వప్న, అమ్మ నిన్ను చీరలో చూడాలని అంత ముచ్చట పడుతుంది కదా, వెళ్ళి చీర కట్టుకో.
వీళ్ళకి ఏం చెప్పగలను అని అనుకుంటూ గదిలోకి వెళ్తుంది. కొన్ని రోజులకు నాగార్జున ఫ్యామిలీ అందర్నీ ఊటీకి తీసుకెళ్తాడు. ఫ్లైట్ ప్రయాణం మొదటిసారి కావడంతో లక్ష్మమ్మ చాలా కంగారు పడుతుంది. స్వప్న ఆవిడకి తెలియని విషయాలన్నీ వివరిస్తూ తన పక్కనే కూర్చుంటుంది. ఊటీకి వెళ్ళాక లక్ష్మమ్మ అక్కడ చలికి చాలా వణుకుతుంది.
అమ్మా బయలుదేరు, మనం బయటికి తిరగడానికి వచ్చామా ఇలా రూంలో కూర్చోడానికా?
ఏమిట్రా బాబు, ఇక్కడ ఇంత చలిగా ఉంది, బయట తిరగడం నా వల్ల కాదు.
అత్తయ్య, ఇది చల్లటి ప్రాంతం కదా, అందుకే దానికి తగ్గట్టు మనం మన వస్త్రధారణ మార్చుకోవాలి. ఇలా కాటన్ శారీస్ కట్టుకుంటే మరి చలి ఎలా ఆగుతుంది?
కోడలు చెప్పినట్టు వినవే, ఈ కాలంలో ఎలా ఉండాలో వాళ్ళకంటే మనకేం తెలుసు.
ఇదిగోండత్తయ్య, ఈ థర్మల్ వేర్ వేసుకొని దానిపైన చీర కట్టుకొని ఆ తర్వాత పైన ఈ మందపాటి జాకెట్ వేసుకోండి, అప్పుడు చలే ఉండదు. స్వప్న చెప్పినట్టే చేస్తుంది లక్ష్మమ్మ. ఆ వెకేషన్ వాళ్ళు ఎంతో బాగా ఎంజాయ్ చేస్తారు. అక్కడ చూడాల్సినవన్నీ చూసి అందరూ కలిసి సంతోషంగా ఇంటికి వస్తారు. లక్ష్మమ్మ మారుతున్న కాలంతో పాటు కొత్త విషయాల పట్ల అవగాహన కలిగి ఉండటం మంచిదని అర్థం చేసుకుంటుంది. తనకి తన వంటకాల పట్ల, ఆచారాల పట్ల ఎలా ఆసక్తి ఉంటుందో స్వప్నకి కూడా తన ఆరోగ్యం పట్ల, ఆచారాల పట్ల తనదైన ఆలోచన కలిగి ఉండటం తప్పు కాదని ఆలోచిస్తుంది. స్వప్న కూడా మాటల్లో, పద్ధతిలో అత్తయ్యకి గౌరవం ఇవ్వాలని, పాత పద్ధతులని అన్నిటినీ కొట్టిపారేస్తూ వాళ్ళ మనోభావాలను దెబ్బతీయకూడదని తెలుసుకుంటుంది. అలా ఇద్దరూ ఒకరి అభిరుచులను మరొకరు అంగీకరిస్తూ ఒకరి నుండి ఒకరు నేర్చుకుంటూ సంతోషంగా కలిసి జీవిస్తున్నారు.